హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే మనము ఆది బ్లౌజ్తో బ్లౌజ్ని ఎలా కట్ చేయాలనేది అయితే చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కువ అనమాట, నడుము లూజ్ వచ్చేసి తక్కువ అనమాట. అయితే చూడండి, బ్లౌజ్ని మనం బ్లౌజ్ పీస్ని ఇలా రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట, ఇలా. ఓకేనా? ఇప్పుడైతే మనము ఆది బ్లౌజ్ని తీసుకొని ఎలా కట్ చేయాలి అనేది అయితే చూపిస్తాను, చూసేసేయండి. చక్కగా మీరు ఇలా పెట్టేసుకొని ఆది బ్లౌజ్ని తీసుకోండి, రెండు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసేసి. ఇప్పుడు మనకి ఇది అండి ఆది బ్లౌజు. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట, నడుము లూజు తక్కువ అనమాట. అలాంటి బ్లౌజ్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలని నేను ఇప్పుడు చూపిస్తాను. స్టిచ్ చేసుకోవటం కాదండి, కట్ చేసుకోవటము. ఇలా పెట్టేసుకోండి బ్లౌజ్ని. మీరు కట్ చేసేటప్పుడు ఆదికి ఇచ్చిన బ్లౌజు కొంచెం ఐరన్ చేసుకోండి, ముడతలు ఏమీ లేకుండా. ఇలా చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. ఇలా పెట్టుకోండి, కింద ఒక హాఫ్ ఇంచ్ వదలండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు ఇది మనకి నెక్ ఎక్కడ దాకా ఉంది అనేది ఇలా దీని మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇప్పుడు పై వైపున ఇక్కడ చూడండి, మనకి ఈ నెక్ రౌండ్ అనేది ఫస్ట్ మనం చూసుకొని ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా మనము ఒక హాఫ్ ఇంచ్, ఎందుకంటే మనం మెడపట్టి అన్నట్టు ఇలా ఇలా పెట్టేసుకోండి. చూసారుగా, ఇలా ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి ఖర్చు కావాలి కదా ఒక హాఫ్ ఇంచ్, అందుకని ఇక్కడ ఇంక ఇది కూడా చూడండి మనకి ఎక్కడ దాకా ఉందనేది చూసి ఒక హాఫ్ ఇంచ్కి ఇలా గీసేసుకొని ఇక్కడ కూడా మనకి సైడ్న మనం హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ఎక్కడ దాకైతే కుట్టుందో అక్కడ వాటికి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర కూడా మనము ఒక హాఫ్ ఇంచ్ పైకి, ఇక్కడ కొంత కుట్టు ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఈ ఖర్చు ఏదైతే ఉందో దాన్ని ఇలా గీసుకుంటూ రండి. ఇది వచ్చేసరికి మనకి మెయిన్ అనమాట. ఓకేనండి. ఇక్కడ పైన మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు షోల్డర్ జాయిన్ చేయడానికి, ఇంకంతే. ఇది కూడా సేమ్ ఎలా ఉందో అలా సైడ్న గీసేసుకోండి. ఇక్కడ మనకి ఏంటంటే డాట్ వేయటానికి కూడా మనకి వచ్చేస్తుంది అనమాట 1 ఇంచ్ అనేది. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఎగస్ట్రా ఉంది కదా అని చెప్పేసానని, మనం ఇక్కడ ఆల్రెడీ ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఇది కరెక్ట్గా మనం ఇలా పెట్టేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇలా గీసేసేయండి, అంతేనండి. ఆది బ్లౌజ్తో మీరు బ్యాక్ పార్ట్ని చక్కగా ఇలా గీసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు కూడా ఈజీగా ఇలా ట్రై చేయండి. అయిపోయింది కదా. ఇప్పుడు మనకి ఇక్కడ ఖర్చు కావాలి. ఖర్చు మనకి కావాలంటే 1.5 ఇంచులకి పెట్టుకోవచ్చు, లేదు అంటే 2 ఇంచులకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టమన్నారండి, 2.5 ఇంచులకైతే పెట్టేస్తున్నా. ఇక్కడ కూడా అంతే సేమ్ 2.5 ఇంచులు. ఓకేనా. ఇప్పుడు ఇలా లైన్ కొట్టేసుకొని దీన్ని ఇలా దీన్ని కలిపేసేయండి, అంతే. మరి ఇక్కడ చెస్ట్ దగ్గర కానివ్వండి, తర్వాత మనకి ఇక్కడ చూడండి కొంచెం క్రాస్ కానీ వచ్చింది కదా. డీప్ నెక్ అయితే ఇలా కొంచెం క్రాస్ వస్తుందండి. ఒక పావు ఇంచ్ అంతా మనం క్రాస్ పెట్టుకుంటాం అనమాట, ఏం కాదు. ఓకేనా. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకోండి. మనకి ఇక్కడ కింద ఖర్చు కోసం అనమాట. ఇంకా అంతే. ఇంకా దీన్ని కూడా సేమ్ ఏదైతే మనం అంతే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇక్కడ అనుకోవచ్చు డాట్ కోసం మనము ఒక 1 ఇంచ్ 1 ఇంచుకి ఈ రెండింటిని ఇలా పట్టుకొని ఈ మిడిల్లో, లేదు టేప్తోనైనా పెట్టుకోవచ్చు. 1 ఇంచ్ కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా. పొడవు కూడా బ్లౌజ్ హైట్ని బట్టి మీరు ఈ డాట్ పొడవు కూడా వేసుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం చూద్దాం ఇది చెస్ట్ ఎక్కువ వచ్చిందని ఎలా అంటున్నారు అనేది మీకు కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా. మనం టేపుని తీసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ని కొలుసుకుందాం. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇది మనకి ఏ సైజ్ బ్లౌజ్ అనేది కూడా మీకు తెలిసిపోతుంది. మనకి ఇక్కడ చూడండి 32 సైజ్ బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనా. మనకేంటంటే ఇది 32 సైజ్ బ్లౌజు. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ చూద్దాం. నడుము లూజ్ వచ్చేసి మనకి 32 అనమాట. చెస్ట్ లూజ్ చూద్దాం. చెస్ట్ లూజ్ ఎలా చూడాలంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఇక్కడ చూడండి ఈ డాట్ ఉంది బ్యాక్ సైడు. మనము ఈ డాట్ ఏదైతే ఉందో దానిపైన నుంచి మనం కొలుసుకోవాలి. బ్లౌజ్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇప్పుడు ఇది చూసారా, ఇక్కడ నుంచి ఇలా ఈ డాట్ పైన కొలుచుకోండి, మనకి ఎంత ఉందనేది తెలిసిపోతుంది అనమాట. చూసారా మనకి 19.5 ఉందన్నమాట. ఇక్కడ మనకి 19.5 ఉంది చెస్ట్ లూజు. 19ని నరని రెండు భాగాలు చేస్తే మనకి ఎంత వస్తుంది, 9.75 వస్తుంది. అంటే 10కి 2 గీతలు తక్కువ అనమాట. 9.35 వస్తుంది. 9.35 వస్తుందంటే ఇప్పుడు మనము ఇది 32 ఇంచులు ఉంది కాబట్టి 1 ఇంచ్ డాట్ కోసం తీసుకుంటే మనకి ఎంత వస్తుంది? 9 ఇంచులు వస్తుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఎంత ఉంది ఇక్కడ మనకి 30 ఇంచు ఎక్స్ట్రా ఉందన్నమాట. అలానే కొంతమందికి చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదే రకంగా మనం తీసుకుంటే ఇక్కడ నడుము లూజ్కి మనం డాటు పెద్దగా వేయాల్సి వస్తుంది. అందుకని చెప్పేసానని మనం ఇక్కడ చూడండి, మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? 32 కదా. 4 ఎనిమిదిలు 4 భాగాలు చేస్తే 32ని 4 ఎనిమిదిలు 32 ఇక్కడ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఎంత పెట్టుకోవాలి? 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ 1 ఇంచ్కి ఇలా పెట్టుకోండి ఎక్స్ట్రా. మనకు అప్పుడు ఎంత అవుతుంది? 9 ఇంచులు అవుతుంది. ఇక్కడ మనకి 30 ఇంచు ఎక్స్ట్రా వస్తుంది అనమాట. చూసారా ఇక్కడ ఇప్పుడు మనము ఇక్కడ వచ్చింది కాబట్టి ఈ చెస్ట్ లూజ్ ఎక్కువ, నడుము లూజ్ తక్కువ. ఇక్కడ నుంచి లైన్ ఇలా కలిపేసుకోండి. ఓకేనా? అంతే. ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. ఒకవేళ మీకు ఏదన్నా డౌట్ ఉంటే మళ్ళీ మీరు ఫస్ట్ టైం కట్ చేస్తున్నట్లయితే ఒకటికి 2 సార్లు బ్లౌజ్ని చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకొని చూసుకొని చెక్ చేసుకోండి. చూడండి మనకి కింద హాఫ్ ఇంచ్ పోయింది కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, మిడిల్లో మనకి ఎంత పొడవు ఉందనేది బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ కింద ఏమన్నా మీకు కరెక్ట్గా లేకపోతే క్లాత్ అనేది చూసుకొని కట్ చేసుకోండి. మనకి ఇక్కడ కూడా ఇలా బ్రాడ్గా యూ షేప్లో దిగే నెక్కులు కూడా ఉంటాయండి. అలా మీరు చూసుకొని కట్ చేసుకోండి. మనకి ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పావించు మనకి ఇక్కడ తగ్గించి కట్ చేసుకుందాం, ఎందుకంటే డీప్ నెక్ కనుక. ఇక్కడ కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ తగ్గుతుంది. ఇంకంతే, ఎలా ఉందో అలా కట్ చేసుకోవటమే. ఫస్ట్లో నేను ఈవిడ బ్లౌజ్ నేను కట్ చేసేటప్పుడు కింద నడుము చూసి నడుము ప్రకారం తీసుకొని కట్ చేశానండి. అయితే ఏమైందంటే ఇక్కడ చెస్ట్ దగ్గరికి వచ్చేసరికి ఆవిడకి టైట్ అయిపోయింది అనమాట. ఇంకా టైట్ అయిపోయేసరికి అప్పుడు చెప్పారు ఆవిడ, ఇంకా ఇలా నాకు చెస్ట్ లూజ్ ఎక్కువ అండి అని చెప్పేసానని. నీకు అప్పటి నుంచి ఆవిడ బ్లౌజ్లన్నీ నేను ఇలా స్టిచ్ చేస్తాను అనమాట. ఓకేనా? మనకైతే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. వీడియో లాంగ్ అవుతుందని అస్సలు అనుకోవద్దు ఫ్రెండ్స్. వీడియో ఎంత లాంగ్ అయినా మీకు ఏంటంటే క్లారిటీగా ఒక బ్లౌజ్ని కట్ చేయాలన్నా స్టిచ్ చేయాలన్నా ఒక ఐడియా అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి హ్యాండ్స్కి కూడా ఇలా 2 మడతలు వేసేస్తే మనకి ఇక్కడ 4 మడతలు వస్తాయి అన్నమాట. ఇలా ఫోల్డ్ చేస్తే ఇప్పుడు హ్యాండ్ కట్ చేసుకుందాం. హ్యాండ్కి కూడా మీరు సేమ్ ఇలా హ్యాండ్ ఎంత పొడవు ఉందనేది చూసి పెట్టేసుకొని దీని మీద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి, సరిపోతుంది అంతే. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 వచ్చింది. మనం 6.5 పెట్టుకోవాలన్నమాట. ఇవి కూడా మనకి క్లాత్ కరెక్ట్గా లేకపోతే చూసుకొని ఎక్కువ తక్కువ అనేది ఉంటే ఇలా ఒక లైన్ కొట్టేసుకొని కట్ చేసుకోండి. అప్పుడు మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేసినప్పుడు మనకి క్రాస్ అనేది రాకుండా నీట్గా వస్తుంది అనమాట. మనకిప్పుడు 6.5 ఇంచులు కదా, 6.5 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. ఒక హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారు నాకు, అందుకని 7 ఇంచులు పెడుతున్నా. సేమ్ ఇదే 7 ఇంచులకి ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకొని కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఇలా చూసుకొని లైన్ కొట్టుకోండి. ఇంకా ఆది బ్లౌజ్ తీసుకుంటే అసలు ఇదంతా కూడా అవసరం లేదనమాట. సింపుల్గా ఏంటంటే ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఇది చూడండి ఎంత లూజ్ ఉందనేది, హ్యాండ్ లూజు చూసేసి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఈ చంక లూజ్ అనేది చూడండి, ఈ చంక లూజ్ అనేది ఇలా పెట్టుకొని ఇక్కడ ఇలా గీసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కట్ చేయాలి అంతే. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి అంతే. ఇంక ఈ ఖర్చు అంటారా, మనం సైడ్న జాయింట్స్ పడతాయి అనమాట. ఇది ఆల్రెడీ వాళ్ళు 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఖర్చు నేను ఎక్స్ట్రా ఉంచేస్తున్నా. ఇంకా మనం హ్యాండ్ కట్ చేసుకుందాం. అంతే. ఇలా మీరు ఏదైనా సరే ఇలా టక్స్ పెట్టుకోండి, చక్కగా గుర్తుండిపోతుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని క్రాస్కి పెట్టుకోవాలన్నమాట. ఏదైతే కట్ చేసుకున్నామో ఆ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీనికి మనం ఇలా క్లాత్ ఎక్కువ లేకపోతే ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదు అంటే ఎంత ఉంటే అంత గీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి మనము ఆది బ్లౌజ్ని పెట్టి చూసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఇలా గుర్తుపెట్టుకోండి, మనం అది లోపలికి క్రాస్కి లోతు తీసుకుంటాం కదా, దానికోసం ఇలా గీసుకొని ఇక్కడ ఒక పావించ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఇంకా దీన్ని కింద పొడవుతో సహా ఇలా గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ని తీసుకుందాం. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా షోల్డర్ దగ్గర పట్టుకొని ఫ్రంట్ నెక్కి మనం ఏదైతే ఖర్చు ఉంచుకున్నామో హాఫ్ ఇంచ్ ఖర్చు ఇలా ఉంచేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని నెక్ అనేది ఎక్కడ దాకుందో అక్కడ దాకా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనకి ఉక్సులు పట్టికి కానివ్వండి, కాజా పట్టికి కానివ్వండి, మనం క్లాత్ జాయిన్ చేస్తాం కదా, దానికోసం అని చెప్పానని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఈడ పెట్టుకున్నారు కదా. ఇప్పుడు మనం ఇది రౌండ్ నెక్ కాబట్టి ఇలా రౌండ్ గీసేద్దాం, అయిపోయింది. తర్వాత ఇక్కడ చూడండి, మనకి కుట్టు అనేది ఎక్కడ దాకా ఉందో అక్కడ వాటికి ఇలా పెట్టేసుకొని దీని మీద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే మనం ఇక్కడ షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్, తర్వాత ఇక్కడ మనం పావించ పావించ డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ కూడా మీరు చక్కగా ఇప్పుడే పెట్టేసుకోండి, అయిపోతుంది. ఇక్కడ పెట్టుకొని ఎంత పొడవు ఉందనే దానికి కూడా ఇలా పెట్టేసుకోండి, అంతే. ఇప్పుడు ఇది మనకి సైడ్ డాట్. ఇప్పుడు చెస్ట్ పొడవు చూద్దాం. ఇలా పెట్టుకొని ఇది కుట్టేశారండి. మనం ఈ డాట్ని ఇలా పట్టేసుకొని ఇక్కడ పై వైపు నుంచి ఎక్కువ దీన్ని లాగొద్దు, ఇలా పెట్టేసుకొని ఎక్కడ పట్టుకుందో అక్కడికి ఇలా గుర్తు పెట్టేసుకోండి, అయిపోయింది కదా. ఇప్పుడు సైడ్న ఈ సైడ్ కూడా ఎక్కడ దాకుంది అనేది ఇక్కడ చూసారా, ఈ కుట్టు మనం ఇక్కడ గుర్తుపెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇక్కడ చూడండి మనం ఖర్చు ఏదైతే ఉందో అక్కడ వాటికి ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి, అంతే. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా ఇలా కలిపేసుకోండి, అంతే మనకి. ఇప్పుడు చూడండి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదా, అది మీకు ఎక్కువ కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ డాట్ దగ్గర కూడా మనము కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకొని సైడ్న ఇక్కడ డాట్ ఎక్కడ దాకా ఉందో చూసుకొని మనకి మళ్ళీ ఇక్కడ మనం ఖర్చు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా 2.5 ఇంచులు, ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి నుంచి ఉందో ఇప్పుడు చూసి ఇలా ఎగస్ట్రా ఉన్న దాన్ని డాట్కి పెట్టేసుకుందాం. ఇలా ఇప్పుడు మనకి ఇక్కడ దాకా ఉంది కదా, అలా. ఇప్పుడు పొడవు వచ్చేసి మిడిల్లో ఇలా పెట్టేసుకొని చూసారా మనకి ఇక్కడ దాకా వచ్చింది. ఇంకంతేనండి. ఈ డాట్ను కూడా సేమ్ మనం గీసేసుకుందాం, అంతే అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి మనకి ఇది ఒక హాఫ్ ఇంచ లోపలికి ఇలా పెట్టేసుకొని లోతు తీసుకోవాలన్నమాట. ఈ లోతు కూడా ఎలా అంటే ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకొని ఇలా తీసుకోండి. ఇప్పుడు చూడండి ఈ గిటు ఆ గిటు రెండింటిని కలిపేసుకుందాం. ఓకేనా, అయిపోయింది అంతే. ఇంకా ఇక్కడ డాట్ వచ్చింది, ఇక్కడ డాట్ వచ్చింది కదా మనకి. ఈ మిడిల్లో డాట్ కూడా రావాలి కదా. ఇప్పుడు ఈ రెండింటిని బేస్ చేసుకొని దీనికి దీనికి మిడిల్లో ఇక్కడ రావాలన్నమాట డాట్. ఆ డాట్ను కూడా మనము అయిపోయింది అంతే. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇది పావించేసుకోవాలి, ఇది కూడా అంతే పావించేసుకోవాలి. మనకి ఇది వచ్చి ఇదో పెద్ద డాట్ పడుతుంది అనమాట. ఓకేనా, ఇంకా అంతేనండి. ఇది మీకు ఒకవేళ ఏమన్నా ఇచ్చిన ఆది బ్లౌజ్ని బట్టి ఏమన్నా తగ్గించాలి పెంచాలి అంటే అక్కడ చూసేసుకోండి మీరు అంతే. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. మనం గీసుకునేటప్పుడు ఏమన్నా కొంచెం లైన్ వంకర గీసుకున్నా సరే కట్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా కట్ చేసుకోండి. మనకి ఇక్కడ చూడండి షేప్ బెల్ట్ కూడా ఎంత కావాలి అనేది కూడా ఇక్కడ తెలిసిపోతుంది. కాకపోతే మనకి ఏంటంటే ఇక్కడ షేప్ బెల్ట్కి మనము ఇంకా ఖర్చు అనేది చూసుకోవాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ అది మనం పెంచుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని బట్టి షేప్ బెల్ట్ కూడా ఇక్కడే కట్ చేసుకుందాం, నేను మీకు చూపిస్తాను. ఇది మనం టక్స్ పెట్టుకుంటే మనకి ఇలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం కదా, అందుకని ఇప్పుడు ఇది అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి మనకి ఇది క్రాస్ వస్తుంది కదా, అందుకని మనం ఇక్కడ కట్ చేయకూడదు. ఇలా పెట్టేసుకుని ఈ షేప్ బెల్ట్ మనం ఆదిని బట్టే దీన్ని కూడా కట్ చేసుకుందాం. ఇలా పెట్టేసుకుని ఇది చూడండి కుట్టు ఎక్కడ దాకా ఉందనేది ఇలా పెట్టుకోండి. నేను మొత్తాన్ని కూడా ఆది బ్లౌజ్ని పెట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. మనకి టేప్తో పని కూడా లేదు. ఇక్కడ చూడండి ఖర్చు, మనకి ఖర్చు ఎంత అవుతుందో అంత పెట్టేసుకోండి. ఇంక ఇక్కడ కూడా అంతే సేమ్.
ఇప్పుడు ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టేసుకోండి, అంతే. చెప్పా కదా మనం ఎలా గీసుకున్నా కట్ చేసుకునేటప్పుడు కూడా కటింగ్లో మనం చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. టక్స్ పెట్టేసుకోండి. ఇంకా మనకి ఇది ఉంది కదా, మనం నెక్ కట్ చేసింది బ్యాక్ నెక్ది, ఇది ఉక్సులు పట్టికి కాసా పట్టికి అన్నట్టు పెట్టేసుకోండి. తర్వాత ఇది ఉంది కదా, ఇది వచ్చేసి మనకి ఇక్కడ నడుం పట్టికి అన్నట్టు కట్ చేసుకోండి. నడుం పట్టి కూడా 1.5 ఇంచులు ఉండేటట్టు చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది, 1 ఇంచ్ మనం లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి ఇదేంటి నెక్ వచ్చేసి రౌండ్ నెక్ కదా, మనం క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట ఇలా. ఇప్పుడు నెక్కి వచ్చేసి మనము ఇలా క్రాస్ కట్ చేసుకోండి. ఇది కూడా మనకి 1.5, 1.25 ఇంచులు కట్ చేసుకోండి వెడల్పుతో, అంతే. స్టిచ్చింగ్ వీడియో కూడా కావాలంటే కామెంట్లో అయితే పెట్టండి ఫ్రెండ్స్, నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే బ్లౌజ్ అంతా కూడా ఇలా కట్ చేసుకోండి. ఆది బ్లౌజ్ని బట్టి మనం ఇక్కడ ఉంది కదా సైడ్న, ఇక్కడ జాయింట్స్కి ఇలా మనం ఇక్కడ సైడ్న మళ్ళీ జాయిన్ చేసుకోవాలన్నమాట క్లాత్, ఇంకంతే, ఓకేనా. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you.